గీన గీడ కూర్చున్నాడు దివాలు తీసుకుంటా. ఓ మహేందర్, ఏయ్
ఉన్నోడు చచ్చినోడు. ఏందిరా, ఎవరు?
గీడ కూర్చున్నావు ఇట్లా దివాలు తీసుకుంటా?
ఏం అర్థం కావట్లేదురా, ఏదో ఒక పాట పాడుకుంటా కూర్చున్నా.
ఏమైంది ఎంత?
ఓ ఇక ఏం చెప్పాలరా నాయన, ఎన్ని సమస్యలు ఉన్నాయని కూడా
ఆ, ఏందో
నువ్వు రా, నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్తా, ఇక్కడ కూర్చోవచ్చు. నీకు చాలా చెప్పేది ఉంది.
చెప్పు చెప్పు, ఏం కాదు. ఏ ఇట్లా పని మీద పోతాను, ఏం చెప్పు.
మొన్న నీ లెక్కనే నేను కూడా పని మీద పోతా అంటే వాడు మా అల్లుడు ఉన్నాడుగా, వాడే గాండ్ర కప్ప, వాడే గాండ్ర కప్ప.
ఆ, మొద్దుగాడు. ఆ, ఓ. ఆ,
వాడు ఆడ కూర్చొని దేక్కుంటా దేక్కుంటా ఎడిపోతానా మాయో అని అన్నాడు, ఎడిపోతానా మాయో అని అన్నాడు.
ఆ,
వానికి ఎట్టాగ ఏం పని లేదు, నాకు పని ఉంది కదా నన్ను గెలికిండు.
ఆ, అవును.
నీరు పోయి పోయి ఇక వానికి చెప్పిన, అరే ఇక్కడ సంగతి రా, ఒక ఆటో కొందాం అనుకుంటానా, కిరాయిలకు తిప్పుదాం అనుకుంటానా,
ఆ, ఆ,
ఇంట్లో కూర్చొని ఏం చేస్తామని వానికి చెప్పిన.
ఆ,
వాడు అన్నాడు గాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి గాడి తోలిండు.
ఆ.
ఏది గాడు గాడు ఉంటుంది చూడు, గాడి ముక్కలు ముక్కలు కొడతారు కదా, ఏంది చికెన్ మటన్ కొట్టే గాడికి తోలిండు.
అది చికెన్ మటన్. ఆ,
ఆడికి పోయి తమ్మి ఇట్లా మా అల్లుడు చెప్పిండు నువ్వు ఆటో తోలుతావు ఆట కదా అని అన్న.
ఆ,
వాడు ఏరోప్లేన్ తోలేటోడు లెక్క ఫీల్ అవుతాడు వాడు.
ఆ,
మళ్ళీ వాడు ఎట్లా ఉన్నాడు అనుకుంటున్నావు?
ఆ. ఏంది నువ్వు చికెన్ మటన్ అమ్ముతాను ఆటో ఎట్లా?
చికెన్ మటన్ నేను ఎందుకు అమ్ముతారా, ఆటో తోలుతానికి డ్రైవర్ కావాలని చెప్పినా నేను.
ఆహాహా, ఆ,
ఆటోలు తోలుతానికి డ్రైవర్ కావాలని వానికి చెప్తే వాడు వెనుకుంది ముందుంది ఇంట్లో ఉంది ఆడుంది ఈడుంది అంటాడు. ఏందిరా అంటే లైసెన్స్ అంటాడు.
ఆ,
ఇవన్నీ తర్వాత విషయం కానీ నువ్వు తోలుతావా తోలవరా అన్న.
ఆ.
తోలను పో అన్నాడు.
అబ్బో.
మళ్ళీ కొద్దిసేపటికి ఎంత ఇస్తావు చెప్పు అన్నాడు.
ఆ,
వాడు ఎట్టున్నాడు అనుకుంటున్నావు? వాడు
ఆ,
తాడి చెట్టు సగం సగం ముక్కలు నరికితే ఒక కింద ఉన్న మొట్టు ఉంటుంది చూసినావా, ఆ మొట్టులు ఎక్కున్నాడు వాడు, ఆ మొట్టులు ఎక్కున్నాడు వాడు.
ఆ, ఆ,
ఇంకేం చెప్పాలరా వాడు మళ్ళా మీది మీదకి వస్తాడు వాడు.
ఆ, ఆ. దేనికి?
వాడు మళ్ళా సౌతానికే ఫౌజే అని నలుగురిని వేసుకొచ్చాడు.
దేనికి కొడతానుకా?
కొడతానికి వచ్చినట్టే వచ్చిండు కానీ ఇక 1500 అడుగుతాడు మళ్ళా. ఉత్తిగా వాడిని తోలుతావారా అని అడిగినందుకు 1500 అడిగిండు, తోలుతావారా అని అడిగినందుకు 1500 అడిగిండు.
ఫైనా?
ఉట్టిగా అడిగినందుకు.
ఓ.
అందుకే ఇక నేను తప్పించుకొని ఆ నుంచి పారిపోయినా.
ఆ,
వాళ్ళనైతే మన నలుగురు వచ్చిళ్ళు.
ఆ.
ఒకడైతే పాత సినిమాలో పులుసు లెక్కున్నాడు, పులుసు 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 అని ఉంటుంది పాత సినిమాలో, సేమ్ అట్లే ఉన్నాడు.
పాత సినిమాలు. ఆ, ఆ,
ఇక ఇంకోడైతే మన ఒడ్లు పోసే బోరే ఉంటుంది చూసినావా, అట్లాంటి బోరే ఒకటి కట్టుకొని వచ్చిండు ఇట్లు ఇట్లా అనుకుంటా.
ఆ, ఆ. అయ్యా, ఆ.
ఇంకేం చెప్పాలి.
ఇప్పుడు లాస్ట్కి ఏడికి వచ్చింది మరి ఆటో?
ఇక ఇంకోడైతే ముంగిసలు పట్టి లెక్కున్నాడు
ఓ, ఒక్కొక్కరు ఒక తీరు.
కుదిరు.
ఆ,
ఇక వీనికి తగ్గోళ్ళు నలుగురు వేసుకొచ్చి నెంబడి పడ్డాడు.
ఆ,
ఇక నాకు అప్పుడే అనిపిస్తుందిరా ఈ ఆటో అంత వర్కౌట్ కాదు,
ఆ,
ఆటో బంద్ చేసి వేరే ఏదైనా తీసుకుంటారా.
తీసుకుంటే తీసుకుంది కానీ మరి ఇక్కడ మూలకు వచ్చి కూర్చున్నావు ఎందుకు?
ఏ కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, పాటలు పాడదామని వచ్చిర్రా.
ఆ, ఎందుకు మరి నేను అనుకుంటానా మరి ఈ లెక్క చెప్తే ఏరియా పోతే కూడా అటే తిరిగి వచ్చి తాను తానికి వస్తారా ఏంది భయాన్ని కూర్చున్నావు.
ఓ రెండు నీకు ఇంకో విషయాలు చెప్పాలి.
ఆ, ఆ, ఆ.
మొన్న అటు దొడ్డి పోయినా, దొడ్డి పోయినా.
నేను అనుకుంటున్నా.
నేను ఈ పక్కన కూర్చున్నా, వాడు ఆ పక్కనే కూర్చున్నాడు.
ఆ,
పుసుక్కున ఆయన లేచి చూసేసరికి వాడు ఆనే ఉన్నాడు. "ఏయ్, 1500 అన్నాడు.
ఆ,
ఒర్రి అమ్మ, ఈడ కూడా వదిలిపెట్టవారా అని ఒక్కూరు కూడా కాదు, ఇక లోటానే పడ్డది, ఇక లోటానే పడ్డది.
ఆ,
ఉరుకు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వాడిని కావాలనుకుంటే వాడిని ఈ పంత బలకొడతాం, చేయగలం మనం.
ఆ, ఆ,
కానీ ఇక వానితో ఎందుకు?
ఆ, అదే అందుకే అది
పొద్దున్న లేస్తే వానితో ఎందుకు? వాడు ఎట్టున్నాడు చూసినావుగా?
అదే మొట్టున్నట్టున్నా అంటే ఇక.
మొట్టు మొట్టు తాటి చెట్టు నాలుగు సార్లు నరికితే నాలుగు ముక్కలు అయితే కదా.
ఆ, ఆ,
ఒక్కొక్క మొట్టు ఒక్కొక్క నలుగురు వచ్చిళ్ళు. ఆ నలుగురు నాలుగు మొట్లు ఎక్కున్నారు. ఆ నలుగురు నాలుగు మొట్లు ఎక్కున్నారు.
ఆ.
ఇక వాళ్ళతో లొల్లేందుకని నా దారి నేను చూసుకున్నారా?
లాస్ట్కి ఏం ఖాయం చేసినావు మరి?
ఆ?
ఆటో తెచ్చినావా మరి?
ఆటో తెచ్చుడు ఎక్కర్రా?
ఆ,
5,000 అడ్వాన్స్ కట్టినా, డ్రైవర్ దొరికితే మిగతా కడదామని చూస్తాను.
ఆ,
వాడు పొద్దున్న లేస్తే టక్కేసుకొని ఒక తిరుగుడు తిరుగుతలేడు నా ఇంటి చుట్టూ.
ఆ,
కట్టు తీసుకోబో ఆటో, కట్టు తీసుకోబో అని ఎవడు కొంటలేనట్టున్నాడు వాళ్ళు, ఎవడు కొంటలేనట్టున్నాడు వాళ్ళు.
ఆ.
కట్టు తీసుకోబో అని వాడు తిరుగుతాడు, వీడు కూడా దొరుకుతలేడు, దొరుకుతలేడు.
తోలేటోడు దొరుకుతలేడు.
ఇక ఇదంతా కాదు కానీ నాతోని కాదురా, ఇక గిట్లనే పాటలు పాడుకుంటా గిల్లనే కూర్చుంటా రోజు.
ఆ, ఆ.
ఇక ఈ ఫీల్డ్ మనకు అంత అచ్చిరాదు కానీ చిన్నగా కోళ్ళఫారం పెడదాం రా, ఇదంతా కాదు. కోళ్ళఫారం పెడదాం రా, ఇదంతా కాదు.
కోళ్ళ పెడతావా?
నువ్వు ఉంటావా నా పొత్తుల?
ఏ పొత్తులు ఉండనయ్యా.
పొత్తులు ఉండరా, ఇద్దరం కలిసి కోళ్ళఫారం పెడదాం.
మరి ఆటో ఎవరు చెప్పిలే నీకు ఆటో జాడ మరి? నీకు తోలరాదా?
నాకు ఆటోలు తోలు రాదురా, దానికి మూడు గిర్రలే ఉంటాయి.
ఆ,
అది ఎడిపోతుందో అర్థం కాదు.
ఆ.
మన బతుకులు ఎక్కువ ఉంటుంది అది, మన బతుకులు ఎక్కువ ఉంటుంది అది. ఇటు తిప్పితే అడిపోతుంది, అటు తిప్పితే ఇటు వస్తుంది.
బతుకు జట్కా బండి.
బతుకు జట్కా బండి అంటే ఇదే ఆటోనే.
అయ్యా.
అందుకే ఎవడైతే ముట్టు లెక్క ఉంటాడో వానికే సెట్ అవుతుంది ఆటో, మనతో కాదు.
మరి ఆఖరికి ఏం నిర్ణయం తీసుకో కోళ్ళ ఫారం పెడతావు? కారు అయినా కొనుక్కోపోయినా మరి నాలుగు గిర్రలు ఉంటాయి, నిలబడి ఉంటుంది.
ఎంత వద్దు, మోటార్ ఫీల్డ్ వద్దు కానీ కోళ్ళఫారం పెడవరా.
ఆ,
ఆ ముట్టుగానే కోళ్ళఫారం పెట్టామనుకో, 1500 ఇచ్చి వాడు మంచిగా ముక్కలు ముక్కలు కొడతాడు, వాడు మంచిగా ముక్కలు ముక్కలు కొడతాడు.
ఆ, ఆ, ఆ. మరి ఆ చెత్త ఎత్తిపోతావా మరి నువ్వు? ఎవరు దొరుకుతారా మరి ఈ దీనికి ఆటో తోలుతారు గారు అట్లా గారు అట్లా
చెత్త నేనెందుకు ఎత్తిపోతారా? చెత్త నేనెందుకు ఎత్తిపోతారా? వాడిని పెట్టుకునేది ఎందుకు? వాడే ఎత్తిపోతాడు.
ముక్కలు కొట్టాలి చెత్త ఎత్తుగా, ముక్కలు కొట్టాలి చెత్త ఎత్తుగా.
అవసరమైతే గుడ్లు అమ్ముకోద్దాం, అవి గుడ్లు పెడతాయి కదా.
ఆ, ఆ, అమ్మా.
ఆ పని చేద్దాం.
అట్లయితే వస్తారు.
సరే, నేను పోతాను మరి.
ఇక నేనే పోతా, నేనే మరి ఇట్లా పని మీద పోతారా, ఈ దివాళ తీసుకుంటే మంచిగా దీర్ఘంగా ఆలోచిస్తాను ఏందా అని నేను వచ్చిన.
ఎందుకు దొడ్డి పోతున్నా, దొడ్డి పెడుతుందా? ఎందుకు దొడ్డి పోతున్నా, దొడ్డి పెడుతుందా?
ఏ గడ్డి పోతానా ఏదన్నా.
నువ్వు అటు పోతాను అంటే గట్టే పోతావు. చెట్లకు ఎందుకు పోతావు?
ఏం చేయను మరి? గీన గీట్లా కూర్చొని సుతారం కూర్చొని ఏమో చేస్తాను ఏందని నేను వచ్చిన. గీత స్టోరీ జరిగిందా? ఎన్నడు జరిగింది? మొన్ననా?
అరే నేను మళ్ళీ మొదటి కానీ నేను చెప్పలేను రా, నాతో కాదు. అరే నేను మళ్ళీ మొదటి కానీ నేను చెప్పలేను రా, నాతో కాదు. ఈ అసలు ఈ ఆటో అనే విషయాన్ని వదిలేసి దా, మందేద్దాం దా, సపరేట్గా పోయి దా.
నాకు మందు వద్దు, చిందొద్దు నాయన, నీ బాధ నువ్వు పడు, నేను పోతాను.
మందేద్దాం.
నేను పోతాను ఇక.
సరే మరి పోయిరా, నీళ్ళు తెచ్చుకున్నావా?
నీళ్ళు లేవు, ఏం లేవు, నువ్వు నీళ్ళు భలే ఉన్నదా లొల్లి. నీ బాధ నువ్వు పడు, నాకు.
సరే సరే పో, మంచిగా పాట పాడుకున్నాను గెలికావు మధ్యలో నువ్వు పో, పోయి కడుక్కుని రా పో. దేవుడా దేవుడా, ఓ పోయ్ పో. నా దారి నేను కూర్చుంటే గెలుకుతానికి గడికోసారి వస్తాడు. ఎండ్రకిచ్చేంత వీడంతా పోయేదాన్నల్లా కుచ్చుకుంటా కుచ్చుకుంటా పోతా అంటాడు, పోయేదాన్నల్లా కుచ్చుకుంటా కుచ్చుకుంటా పోతా అంటాడు. పో. నా దారి నేను పోతా. మంచిగా కూల్ బీర్, చిల్డ్ బీర్ ఒకటేసి పంటే కథం. సుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎన్నటికీ ఎక్కడికి పోలేనోడు, దారి లేదు. ఎడు పోవాలి రో, రోడ్డు ఏడుంది రో, ఏం కనపడతలేదు. ఇట్లా అట్నుంచి పోదాం. సుక్కలోకెక్కినాడు సక్కనోడు. ఈడ పెట్టిపోదాం, మళ్ళీ వద్దాం, మళ్ళీ వచ్చి కూర్చుందాం. ఈడ వాటర్ ఉన్నాయి కానీ మందు లేదు, వాటర్ ఉన్నాయి కానీ మందు లేదు, ఏం అర్థం అవుతలే. నేను పోయేత్తా, ఎవరికి చెప్తాను రా పోయేత్తా అని, ఏమైతుందో జీవితం అర్థం కావట్లే. సరే.